నమస్తే గురూజీ, అందరికీ నమస్కారం. నా గురూజీ సాధకులకి, శిష్యులకి నా మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తున్నాను. ఆల్రెడీ నేను మా గురూజీ దగ్గర, సతీష్ గారి దగ్గర లెవెల్ సాధన దీక్ష తీసుకున్నాను. తీసుకోక ముందు నా లోపల ఇన్నర్ స్పిరిచువల్లీ, మెంటల్లీ, ఫిజికల్లీ నా లైఫ్ చరిత్ర పాస్ట్లో చాలా భయం ఉంటా. భయం, ఫోబియా, నెగిటివ్ ఫోర్స్, లోపల నుంచి నెగిటివ్ ఎనర్జీ గడిచిన కాలంలో గడిచిపోయింది. పాస్ట్లో నా లైఫ్ మొత్తం ఒక చీకటిలాగా వెళ్ళిపోయింటాను. చాలా అంటే చెప్పుకుంటే సమయం తక్కువ ఉంది, క్షమించండి. ఇప్పుడు ఇక్కడ నాకు గురూజీ దొరికినారు, బయట దొరికినారు. చూసి చెప్పినారు గురూజీ, మీరు ఇట్లా సాధనకి రాండి, మీకు నేర్పిస్తాను. సరే నన్ను గురూజీకి అప్పుడు కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా టైట్ ఉంటా, కానీ దేవుడు ఇచ్చినాడు, అబద్ధం చెప్పకూడదు, ఇచ్చినాడు, ఇస్తున్నాడు, ఇస్తారు కూడా. దేవుడి మీద నమ్మకం ఉండాలా. గురూజీ దగ్గర నమ్మకం ఉంది. గురూజీ నాకు కనెక్ట్ అయినారు, చెప్పినారు ఇట్లా మీరు నేర్చుకోండి, ధ్యానం చేయండి, ప్రాక్టీస్ చేస్తుండండి. నా శిష్యులు కూడా ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళ రిజల్ట్స్ కూడా చెప్పినారు గురూజీ. పాజిటివ్నెస్ వాళ్ళ లైఫ్లో ఇట్లా జరిగింది సాధన చేసుకున్న తర్వాత, దీక్ష తీసుకున్న తర్వాత. ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నా అంటే లెవెల్ 1 దీక్ష ఇచ్చిన తర్వాత గురూజీ నాలో చాలా మార్పులు వచ్చినాయి. ఎంతంటే నేను చెప్పాలంటే ఇంకా సంతోషం పడుతున్నాను ఇలాంటి గురూజీ దొరికినారందుకు. మనం అందరం సాధకులు చాలా గర్వపడే విషయం ఇది, అందరూ నేను. ఎందుకంటే చాలా అంటే చాలా మార్పులు వచ్చినాయి నా దాంట్లో, చాలా చేంజెస్ వచ్చినాయి స్పిరిచువల్లీ అండ్ మెంటల్లీ, ఫిజికల్లీ. ఎక్కడన్నా పోవాలంటే భయం ఉంటా, ఆ భయం కాలిపోయింది, చీకటి వెళ్ళిపోయింది, వెలుతురు వచ్చింది. ఆ వెలుతురు వచ్చిందంటే ఆ దైవం వల్లే, ఆ గురూజీ వల్లే, నా గురూజీ వల్లే, మా గురూజీ వల్లే, సతీష్ గారి వల్లే. ఇంతకుముందు నేను చాలా ఇంట్లో క్షమించండి, ఇంకోటి ఏమంటే మా ఇంట్లో ఈ దీక్ష తీసుకున్న తర్వాత అందరూ కుటుంబం అంతా సంతోషంగా స్పిరిచువల్లీ అండ్ మెంటల్లీ, ఫిజికల్లీ చాలా పీస్ఫుల్గా ఉన్నారు.
ఉండండి.
ఈ దీక్ష తీసుకున్న తర్వాత నేను ఎప్పుడు మొదలుపెట్టినాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. సుమారు ఒక 5 మంత్స్ అయిపోయింది. ప్రజెంట్ 6 నెలలు నడుస్తుంది ఇప్పుడు ప్రాక్టీస్. A3 ధ్యాన సాధనది చాలా మార్పులు వచ్చినాయి. మా ఇంట్లో కూడా గురూజీ చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ కూడా చేస్తున్నారు, సాధకులకి, శిష్యులకి, నాకు కూడా చేస్తున్నారు. అమావాస్య సంకల్పం కానీ, పౌర్ణమి సాధన కానీ చాలా అంటే ఆ దీక్ష తీసుకున్న తర్వాత ఇంకా మార్పులు వచ్చేసింది. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళు దీక్ష తీసుకోలేదు వాళ్ళు, కానీ గురు కృప ఉంది నాకు. నేను కూడా అది ఫ్యామిలీకి. నా పేరు చౌదరి ఇమ్రాన్. గతంలో అది నేను షాప్ నడిపిస్తుంటా. ఇది దీక్ష తీసుకున్న తర్వాత కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయినాను నేను. ఫిజికల్లీ కూడా చేంజెస్ వస్తున్నాయి. కానీ ప్రయత్నం చేస్తున్నాను. గురూజీ చెప్తుంటారు ఏదైనా కానీ ప్రయత్నం చేస్తూ ఉండాలా, ప్రయత్నం చేస్తేనే ఫలితం వచ్చేది. ఆ ఫలితం అందరికీ రావాలని కోరుకుంటున్నాను. A3 ధ్యాన సాధన దీక్ష తర్వాత నాకు ఆఫర్స్ వచ్చినాయి, జాబ్ ఆఫర్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం నేను క్యాషియర్గా ఉన్నాను హోటల్లో, క్యాషియర్ అండ్ మేనేజర్గా. అంతా దైవిచ్ఛ, ఆ గురు కృప వల్లనే. ఈరోజు నేను నా కాళ్ళలో నిలబడాలంటే అంతా దైవం కృపనే, నా గురు కృపనే. గురూజీ ఇచ్చిన A3 ధ్యాన సాధన చాలా ఉపయోగపడింది మనకి, పడుతుంది. మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. చాలా మోస్ట్ అంటే మోస్ట్ పాపులర్ బెస్ట్ రిజల్ట్ ఉంది మన లైఫ్లో. స్పిరిచువల్లీ అండ్ మెంటల్లీ, ఫిజికల్లీ నేచర్తో కనెక్టెడ్ అవుతున్నాం మనం. నేచర్తో అంటే ఆ ఆకాశంతో, పంచతత్వంతో, జంతువులతో అంత బెస్ట్ రిజల్ట్ ఉంది. పాజిటివ్ రేస్ ఉంది మనకి. దేవుడి కృప ఎనీ టైమ్స్ 24 hours ఉంటూనే ఉంటుంది మనకి. కానీ మనం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి అది సాధన.